NDA కూటమి అభ్యర్థులను గెలిపించుకుని ఓబీసీ సాధించుకుందాం. ఉత్తరాంధ్ర కళింగ కోమట్లకు మీడియా ద్వారా పిలుపునిచ్చిన టిడిపి రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో వైశ్య కళ్యాణ మండపంలో శనివారం పన్నెండు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలో NDA కూటమి అభ్యర్థులు గెలవడానికి కంకణం కట్టుకుని ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించి NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. టీడీపీ వల్లే మనకు బీసీ వచ్చిందని, ఓబీసీ కూడా టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేశారు. రాష్ట్రంలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలన్న ఆలోచనతో శ్రీకాకుళం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి టీడీపీలో చేరారని, అలాగే NDA కూటమి అభ్యర్థిని గెలిపించడానికి రణస్థలం కళింగ కోమట్ల అధ్యక్షుడు నారాయణశెట్టి శ్రీనివాస్ వైసీపీ నుండి బీజేపీలో చేరారని, కాశీబొగ్గు వైశ్య సంఘం అధ్యక్షులు కోట్ని దుర్గాప్రసాద్ టీడీపీలో చేరారని, అలాగే పుట్టిన నుండి కాంగ్రెస్ వాది సానా షణ్ముఖరావు కాంగ్రెస్ నుండి టీడీపీలో చేరారని అన్నారు. గత ఇరవై రోజుల నుండి వీళ్ళందరినీ టీడీపీలోకి రావాలని ప్రయత్నం ఫలించిందని, టీడీపీతోనే కళింగ కోమట్ల అభివృద్ధి అని, ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని, రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా ఈ నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో టీడీపీ విజయడంకా మోగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ డైరెక్టర్ జామి వెంకట్రావు, నరసన్నపేట మాజీ సర్పంచ్ ఉన్న పెదబాబు, రణస్థలం లావేరు కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు నారాయణశెట్టి శ్రీనివాసరావు, టెక్కలి వైశ్య సంఘం మాజీ అధ్యక్షులు లాడి శ్రీనివాసరావు, జి సిగడం వైశ్య సంఘం అధ్యక్షులు వడ్డి గోవిందరావు, ఎచ్చెర్ల వైశ్య సంఘం అధ్యక్షులు కేవీవి మూర్తి, కింతలి తేజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ఈ కళింగ కోమటి జాతి ఎక్కడైతే ఉన్నదో ఆ నియోజకవర్గాల్లో అక్కడ పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎవరైతే ఈ NDA కూటమిలో పోటీ చేస్తున్నారో వారందరి గెలుపు కోసం కృషిగా మేమందరం కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖ్య పట్టణాల నుంచి, గ్రామాల నుంచి వచ్చేటటువంటి నాయకులు అందరం కూడా విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని పట్టణాల్లో కూడా కళింగ కోమటి సమాజం సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను గెలిపించడానికి కోసం దిగ్విజయంగా సమావేశాలు నిర్వహించి వారి గెలుపుకి కృషి చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గత ఇరవై రోజుల క్రితం మీ పత్రికాముఖంగా మేము కళింగ కోమటి మొత్తం సమాజం అంతా కూడా బస్సు యాత్ర చేస్తామని మీకు తెలియజేసాం. కానీ దానివలన అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి భావించి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని సమావేశాలు కూడా దిగ్విజయంగా జరిగి ఉండటం మూలాన గత పది రోజుల నుంచి కళింగ కోమటి నాయకులు, ముఖ్యంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్లో ఉండేటటువంటి రెండుసార్లు శ్రీకాకుళం మున్సిపాలిటీ చైర్మన్గా చేసి మా కులానికే, యావత్తు కులానికే ఒక నాయకుడిగా ఉన్నటువంటి అందవరపు వరహ నరసింహం గారు, వారి కుమార్తె శ్రీమతి జయంతి గారు, ఆమె కూడా చైర్మన్ చేయడం జరిగింది. ఈరోజు ఆ వరం గారి కుమారులు కానీ, ఈ జయంతి మేడం చైర్మన్ కానీ, ఎక్స్ చైర్మన్ కానీ ఈ తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. వాళ్ళు వచ్చి చేరడం జరిగింది. అదేవిధంగా కాశీబుగ్గ చెందినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ ఎక్స్ కోటి దుర్గా దుర్గాప్రసాద్ గారి శ్రీమతి లక్ష్మి గారు, దుర్గాప్రసాద్ గారు, వారి అనుచర బృందం యావత్తు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వరం గారికి సంబంధించినటువంటి శ్రీకాకుళం పట్టణంలో ఒకప్పుడు శాసించినటువంటి వ్యక్తి, ఆయన ఉన్నటువంటి ఆయన అన్నటువంటి వెనక ఉండేటటువంటి సైన్యమంతా కూడా పార్టీలో చేరింది. అదేవిధంగా మా కోమట్లకి గర్వకారణంగా చెప్పుకునేటటువంటి ముఖ్య పట్టణం సోంపేట పట్టణం. ఆ సోంపేట పట్టణంలో కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ వాది, వాళ్ళ పుట్టుకతోనే వాళ్ళ డిఎన్ఏ కాంగ్రెస్, పుట్టుకతోనే కాంగ్రెస్లో ఉన్నటువంటి కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు సోంపేట సంఘానికి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ సానా షణ్ముఖరావు గారు. వారు పట్టణంలో ఉండేటటువంటి కళింగ కోమట్లందరినీ కూడా రణస్థలం నుంచి మన శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి రణస్థలం నుంచి నారంశెట్టి శ్రీనివాసరావు గారు ఆయన తన అనుచర వర్గం అందరితో కూడా కలిపి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. మరి ఈరోజు ఆయన కూడా వేదిక మీద ఉన్నారు. అదేవిధంగా సారా షణ్ముఖరావు గారు కూడా వేదిక మీద ఉన్నారు. ఈవేళ నరసన్నపేటకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఎంతో ఎంతో గౌరవ ప్రతిష్టలు పెరిగే విధంగా అక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడాను ఈ జామి వెంకట్రావు గారు కానీ ఓర్ల వెంకటేశ్వరరావు గారు కానీ వారి అనుచర బృందం ఉన్నారు నలుగురు ఐదుగురు. వారందరూ కూడాను తెలుగుదేశం పార్టీకి గెలుపునకు బ్రహ్మాండమైనటువంటి కృషి చేస్తున్నారు. అదేవిధంగా టెక్కలి పట్టణంలో, మన టెక్కలి పట్టణంలో మొత్తం టెక్కలి పట్టణంలో ఉండేటటువంటి కళింగ కోమటి జాతికే మొత్తం నడిపిస్తున్నటువంటి వ్యక్తి లాగి శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా రణస్థలం నుంచి వచ్చినటువంటి, ఎచ్చెర్ల నుంచి వచ్చినటువంటి నరసింహమూర్తి గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా వేదిక పైన లావేరు నుంచి వచ్చేటటువంటి కళింగ కోమటి పెద్దలు ఉన్నారు. మరి విశాఖపట్నం ఇతర ప్రాంతాల నుంచి రావాల్సినటువంటి పెద్దలు సుదూర ఇతే చాలా దూరంగా ఉండటం వలన వారు రాలేకపోయారు. కాబట్టి ఇంత సమాజం అంతా కూడా ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ జరిగిన సమావేశాల్లో ఎంత జనాభా వస్తున్నారో మీరు చూస్తున్నారు. ఈరోజు వన్ సైడెడ్గా ఈ NDA కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశానికి ఏ విధంగా మద్దతు పలికారన్నది మీ అందరూ చూస్తున్నటువంటి విషయం. కాబట్టి ఈరోజు ఈ సమాజం అంతా కూడా నాడు రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే బీసీ చేస్తామని అంటే సమాజం అంతా వన్ సైడెడ్గా వచ్చి తెలుగుదేశం పార్టీ వైపు ఉండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ఈ కమ్యూనిటీ కృషి ఆయన తన ప్రచార ప్రచార కార్యక్రమం సందర్భంగా అనౌన్స్మెంట్ చేయటం వలన ఈరోజు అచ్చెన్నాయుడు గారు కింజరాపు కుటుంబం మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసంతో ఈరోజు యావత్ జాతి ఎక్కడైతే ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరూ కూడా మేము మీ జాతికి మేము గౌరవిస్తాం, గుర్తిస్తామని తెలియజేయడం వలన మేమందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈవేళ కోమటి సమాజం అంతా కూడాను ఒకే సైడు ఎన్డీఏ వైపు ఉండి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటయ్యే విధంగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా మా పాత్ర మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కళింగ కోమటి జాతికి తగిన గుర్తింపు, ప్రాధాన్యత అంటే రాజకీయ ప్రాధాన్యత, రాజకీయంగా మాకు గుర్తింపు ఇవ్వాలి. బీసీ ఇచ్చారు, ఓబీసీ ఇస్తామన్నారు, వస్తుంది. రామ్మోహన్ నాయుడు గారి ప్రయత్నంతో కేంద్రంలో ఇప్పటికే ఆ ఫైల్ శాంక్షన్ టైం, ఆ శాంక్షన్ మంజూరు అయ్యేటటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి అది శాంక్షన్ అవుతుంది. కానీ మా కులం తరపున అనేక అనేక సమస్యలు ఉంటాయి. ఈరోజు మేము అడిగింది ఒక ఓబీసీ, మా మిగతా సమస్యలన్నీ కూడా మేము సాధించుకోవడానికి మా కులానికి ఒక గర్వకారణంగా ఉండే విధంగా మాకు చట్టసభల్లో ఒక స్థానాన్ని ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరు పార్టీకి కానీ NDA కూటమి కానీ మద్దతు తెలియజేయడానికి గల ముఖ్యాంశం ఏమిటంటే, ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ జిల్లా పర్యటనలోకి వచ్చినప్పుడు పలాసలో కానీ ఆమదాలవలస కృష్ణాపురంలో కానీ హామీ ఇచ్చినటువంటివి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒకే ఒక్కటి నెరవేర్చడానికి ప్రయత్నం చేసి అది కూడా ఏంటి, కార్పొరేషన్ ఇచ్చామన్నారు. కార్పొరేషన్ ఏంటి, మీరు యాభై రెండు కులాలతో పాటు మీరు కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. అది మీరు బీసీగా చేయించబెట్టే, తెలుగుదేశం ప్రభుత్వం బీసీగా ఇవ్వబెట్టే మీరు కార్పొరేషన్ ఇవ్వగలిసింది. మీరు కార్పొరేషన్ ఇచ్చారు, కానీ ఆ కార్పొరేషన్ ద్వారా కానీ గతంలో ఉండే కార్పొరేషన్ కానీ ఏ కులానికైనా సరే ఒక్క బీసీ లోన్ కానీ ఏమైనా మీరు చేశారా? ఆ కార్పొరేషన్కి ఏమైనా అధికారాలు ఇచ్చారా? ఆ కార్పొరేషన్ ద్వారా ఏదైనా కులానికి ఉపయోగపడిందా? జీరో. కాబట్టి అవన్నీ కూడా కోమటి సమాజం తెలివైన జాతి అర్థం చేసుకొని ఈరోజు మరలా తెలుగుదేశం NDA పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చినందుకు గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.